సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు బిఎన్ విజయ్ కుమార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మరియు మా మద్దిపాడు నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ శ్రేణులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు గొట్టిపాటి రాఘవరావు. నేను చీమకుర్తి మండల పార్టీ అధ్యక్షుడిని. నూతన సంవత్సరంగా ముందు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన విజయ్ కుమార్ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పోతే మన ప్రభుత్వం చేసే విధానాలు ఎంతో బాగుందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పందంలో ముందుండాలని తెలియజేసుకుంటున్నాం.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, మన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, స్వతంత్ర నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో విరివి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మన్నం ప్రసాద్, AMC chairman, Maddipadu.
నా పేరు అడకా స్వాములు, రాష్ట్ర కార్యదర్శి, అబ్జర్వర్ అండ్ కొండేపి. మరి మనం ఈనాడు ఈ యొక్క జనవరి శుభాకాంక్షలు తెలియజేయ ముందు మరి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా మన సంతనూతలపాడు బిఎన్ విజయకుమార్కి, అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలకి, మన మంత్రివర్యులైన డోలా బాలారామ స్వామికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా జిల్లాలోని ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, జనవరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ గారికి, సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు అందరికీ ఈ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ Gollapudi Subbarao, Bapatla parliament committee Telugu Desam party ఉపాధ్యక్షుడు.
అందరికీ నమస్కారం. నా పేరు తన్నీరు శ్రీనివాసరావు, సంతనూతలపాడు మాజీ జడ్పీటీసీ సభ్యుడిని. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీస్సులతో, విజయ్ కుమార్ గారి అండదండలతో మరి నాకు ఈరోజు బాపట్ల పార్లమెంట్ అధికార ప్రతినిధిగా అవకాశం కల్పించారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో పార్టీకి మరింతగా ఎక్కువగా శ్రమించి పార్టీకి కృషి చేసి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి రాబో సంక్రాంతికి కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి మీ ఇళ్లలో ఆనందాలు నింపాలని, అదేవిధంగా మీ అందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో మరి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన విజయ్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Manyan Raghava, trust board chairman, Mallavaram Venkateswara temple. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మా ప్రీతం శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, మద్దిపాడు నాయకులకు, మద్దిపాడు మండల గ్రామ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
రవీంద్రబాబు, మద్దిపాడు మండలం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు మా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులైన బిఎన్ విజయ్ కుమార్ గారికి, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు మార్పుడు జనార్దన్. నేను సంతనూతలపాడు మండల యూనిట్ ఇన్ఛార్జిగా నియమితులు చేసిన మా అన్న బిఎన్ విజయ్ కుమార్ గారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు మార్పుడు జనార్దన్. నేను సంతనూతలపాడు మండల యూనిట్ ఇన్ఛార్జిగా నియమితులు చేసిన మా అన్న బిఎన్ విజయ్ కుమార్ గారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
గోరంట్ల చిరంజీవి. నేను మద్దిపాడు మండలం దొడవరపాడు గ్రామ మాజీ సర్పంచ్ని, మద్దిపాడు మండల పార్టీ మాజీ అధ్యక్షుడిని. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ గారికి, సంతనూతలపాడు తెలుగుదేశం కార్యకర్తల నాయకులకు, నియోజకవర్గ గ్రామ ప్రజలకు, మద్దిపాడు మండల గ్రామ ప్రజలకు, నాయకులకు అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, నారా భువనేశ్వరమ్మ గారికి, నారా బ్రాహ్మణి గారికి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
2025 సంవత్సరానికి ముగింపు పలుకుతూ 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు.
నా పేరు అబ్బూరు శ్రీనివాసరావు, సంతనూతలపాడు టీడీపీ మండల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈ నూతన మా శాసనసభ్యులైనటువంటి బిఎన్ విజయకుమార్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.